నా పేరు కోటేశ్వరరావు సార్, ఖమ్మం, తెలంగాణ. మా మిస్సెస్ దగ్గుపాటి స్వరూపరాణి. ఆమెకు కీళ్ళ నొప్పులు సార్. యూరిక్ యాసిడ్ ప్రాబ్లం వల్ల ఆమెకు కీళ్ళు ప్రతి జాయింట్ పెయిన్ ఉండేది విపరీతంగా. ఆమె Rheumatoid arthritis దాంతో చాలా ఒక 5-6 సంవత్సరాల నుంచి బాధపడుతుంది. మాకు ఈ క్యూర్ సెల్ అని పరిచయం అయ్యి ఈ ప్రాబ్లం తగ్గుద్ది సార్, మీరు ఇది వాడండి అని చెప్పారు. కంప్లీట్ గా 2 మంత్స్ మంచం నుంచి లేవనటువంటి ఆమె ఇది ఒక 10 డేస్ వాడగానే లేచి తిరగటం మొదలుపెట్టింది. ఇప్పుడు 2 మంత్స్ నుంచి వాడుతున్నాము. కంప్లీట్ గా లేచి ఆమె గవర్నమెంట్ ఎంప్లాయీ, లేచి తిరిగి మంచిగా డ్యూటీకి పోగలుగుతుంది సార్. హ్యాపీగా ఉంది మాకు. ఆమెకు లేడీస్ ప్రాబ్లం కూడా ఉండే, అవి కూడా కొంచెం క్లియర్ అయినాయి. అంటే కుటుంబంలో లేడీస్ కనుక ఇబ్బంది పడుతుంటే ఆ కుటుంబం ఎంత బాధపడాలో నేను అనుభవించాను సార్. 2 నెలలు కనీసం ట్యాబ్లెట్ వేసుకోలేని పరిస్థితి, ట్యాబ్లెట్ వేసుకుంటే వాటర్ తాగలేని పరిస్థితి, ఏది పట్టుకోలేని పరిస్థితి నుంచి ఈరోజు హ్యాపీగా డ్యూటీకి పోగలిగే పరిస్థితి వచ్చింది సార్. కనీసం లేచి స్నానం చేసే పరిస్థితి కూడా లేదు. ఆ ఇబ్బందులన్నీ నేను అనుభవించా సార్. ఈ క్యూర్ సెల్ వల్ల హ్యాపీగా డ్యూటీకి పోగలుగుతుంది, అన్ని నొప్పులు తగ్గినాయి, మంచిగా ఇంట్లో వంట చేసి తను డ్యూటీకి పోగలిగే స్థాయికి వచ్చిందంటే క్యూర్ సెల్ కు ఎంత చెప్పినా తక్కువే సార్. ఇది ఎంత మంది అనారోగ్యంగా ఉన్న వాళ్ళకు ఆరోగ్యంగా ఇస్తుందో. నేను ఒక జర్నలిస్ట్ గా చేస్తా సార్. ప్రతిరోజు జూమ్ మీటింగ్ వింటున్నా సార్. మన మీటింగు చాలా మందికి ఇచ్చాను సార్. ఒక మా దగ్గర గోళ్లపాడు అని ఒక విలేజ్ ఉంది సార్. అక్కడ సుదర్శన్ గౌడ్ గారు అని ఒక అతను ఉన్నారు. అతనికి సోరియాసిస్ ప్రాబ్లం 25 సంవత్సరాల నుంచి సోరియాసిస్ ఉంది. ఆ సోరియాసిస్ ప్రాబ్లం ఎన్ని మందులు వాడినా ఎక్కడ తిరిగినా తగ్గట్లేదు అని చెప్పడం జరిగింది. సార్ ఎక్కడ తిరిగినా తగ్గలేదు కదా, మా మేడానికి తగ్గింది, మీరు కూడా వాడి చూడండి తగ్గుతుంది సార్ అని చెప్పాం గట్టిగా. తను కూడా ఈ ప్రాబ్లం ఈ ప్రొడక్ట్ వాడారు. 20 డేస్లోనే 25 సంవత్సరాల నుంచి తగ్గినటువంటి సోరియాసిస్ 20 రోజుల్లోనే సోరియాసిస్ కంప్లీట్ గా తగ్గి నార్మల్ గా మన శరీరం ఎట్లుందో అట్లనే అయింది. తను వీడియో కూడా తీసి పెట్టడం జరిగింది సార్. మేము చాలా చాలా thank you sir.